క్రియాయోగ సాధనలో జీవితం ఆనందమయంగా మారుతుందని యోగదా సత్సంగ సొసైటీ వైఎస్ఎస్ ఉపాధ్యక్షుడు స్వామి స్మరణానంద చెప్పారు. క్రియాయోగం అనేది ప్రతి మనిషి తనలోని దివ్యత్వానికి అనుభూతి చెందే శాస్త్రీయ విధానమని ఆయన వివరించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు విజయవాడకు వచ్చిన ఆయన రామచంద్రనగర్లోని వైఎస్ఎస్ ధాన్య కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ నెల 22న ఆదివారం ఉదయం 9:30 విజయవాడలోని శివరామకృష్ణ క్షేత్రంలో క్రియాయోగంపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తామని ఆయన తెలిపారు.
ధ్యాన పద్ధతి నేర్చుకోవచ్చు. మళ్ళీ ఎన్నో రోజులు వెయిట్ చేసి ఈ పుస్తకాలు ఇంటికి వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఉంటే అప్పుడే మేము ఎన్రోల్ చేస్తే పాఠాలు కావాలని చెప్తే వెంటనే మేము మొట్టమొదటి ధ్యాన ప్రక్రియ ఒక ధ్యాన ప్రక్రియను గురించి చెప్తాం. ఇది ఎక్కడ జరుగుతుందంటే వేదిక శ్రీ శృంగేరి శారద పీఠ మహాసంస్థానం, శివరామకృష్ణ క్షేత్రం, రామకోటి, శారదా కాలేజీ దగ్గర. అక్కడ జరుగుతుంది. ఆదివారం జూన్ 22 ఉదయం 9:30.
Okay.
అదే జరగబోయేది.
Thank you.
అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా విజయవాడకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను యోగదా సత్సంగ సొసైటీ రాంచీ నుంచి వచ్చాను. యోగదా సత్సంగ సొసైటీ స్థాపించింది పరమహంస యోగానందులు. ఆయన చిత్రం చూసే ఉంటారు. ఈయన ఈ పుస్తకం రాశారు, ఒక యోగి ఆత్మకథ. ఈ పుస్తకం ప్రపంచంలో 50 భాషల్లో అందుబాటులో ఉంది.
ఇక్కడ అడ్రస్
ఇండియాలోని 14 భాషలు ఉన్నాయి. ఈ పుస్తకం సంస్కృతంలోను, ఉర్దూలోను,
మంచిగా.
పంజాబీ, ఇంగ్లీష్, తెలుగు ప్రపంచంలో 50 భాషల్లో ఉంది. అది చెప్తుంది దీని యొక్క విలువ అన్ని భాషల్లో. ఈ పరమహంస యోగానందులే మా సంస్థ పరమహంస యోగా సత్సంగ సొసైటీ దాన్ని స్థాపించారు. మా సంస్థ ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా మానవుడి ఆత్మవికాసానికి, భగవంతుడి యొక్క ఉనికి తెలుసుకోగలిగే ధ్యాన పద్ధతులను నేర్పడం, శాస్త్రీయమైన ధ్యాన పద్ధతులను నేర్పడం. ముఖ్యంగా క్రియోగాన్ని గురించి చెప్తాం. ఈ క్రియోగం ఎవరైనా తన ఇంట్లోనే ఉంటూ అభ్యాసం చేసుకోవచ్చు. తద్వారా కేవలం ఆధ్యాత్మిక అభివృద్ధి కాదు, మానసికంగా శారీరకంగా కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ఈ క్రియోగం అనేది చాలా అనాది నుంచి వచ్చే శాస్త్రీయమైన పద్ధతి.
ఈ క్రియోగాన్ని శ్రీకృష్ణ భగవానులు అర్జునుడికి ఇచ్చారు. అంతకుముందు శ్రీకృష్ణుడు ఈ క్రియోగాన్ని సూర్య భగవానులకు ఇచ్చారు. సూర్య భగవానులు మనువుకి ఇచ్చారు. మనుదేవులు ఇక్ష్వాకుకి ఇచ్చారు. ఇక్ష్వాకులు అంటే సూర్యవంశ స్థాపకులు. ఇక్ష్వాకులు రాజర్షులకు ఇచ్చారు, ఋషులు. ఆ తర్వాత ఉత్సాహం లేక, దీన్ని తెలుసుకొని అభ్యాసం చేసే తెలివితేటలు లేక అంధకార యుగంలో కాలక్రమేణా ఈ క్రియోగం మరుగున పడిపోయింది. 19వ శతాబ్దంలో అంటే 1861లో బాబాజీ అనే సాధువు దీన్ని పునరుద్ధరించారు. పునరుద్ధరించి లహిరి మహర్షికి ఇచ్చారు. లహిరి మహర్షులు బెనారస్లో ఉండే ఒక గృహస్థులు, కానీ ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థితికి చేరుకున్నారు ఈ క్రియోగాన్ని అభ్యాసం చేస్తూ. ఆయన తన శిష్యులు చాలామందికి ఈ క్రియోగాన్ని బోధించారు. వాళ్ళలో ఒక అగ్రశిష్యుడు స్వామి శ్రీయుక్తేశ్వర్ గిరి. ఆయన కలకత్తా దగ్గర ఉన్న శ్రీరాంపూర్లోను, పూరిలో ఉన్న తన ఆశ్రమంలోనూ ఉంటూ దీన్ని ఇంకొంచెం వ్యాప్తి చేశారు క్రియోగాన్ని. ఆయన శిష్యుల్లో ముఖ్యమైన వారు ఈ పరమహంస యోగానందులు. ఈయన కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచమంతా వ్యాపించేశారు ఈ క్రియోగాన్ని గురించి. ఇండియాలో రాంచీ, జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్న రాంచీలో ఇండియాలో ముఖ్య స్థానం, హెడ్ క్వార్టర్స్. అమెరికాకు వెళ్ళి 1920లో, అంటే 100 సంవత్సరాలు అయింది. అక్కడ 100 సంవత్సరాలకు ముందు సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అనే అంతర్జాతీయ సంస్థను స్థాపించారు. యోగదా సత్సంగ్ సొసైటీ ఇండియా, ఈ ఇండియా చుట్టుపక్కల ఉన్న దేశాలకి ఈ క్రియోగాన్ని బోధిస్తుంది. సెల్ఫ్